ఎటువంటి నొప్పైనా సర్జరీ లేకుండా Indo British advanced pain clinic.
నేను చెప్పింది వెళ్ళి తనతో.
అలాగే మేడం. Congratulations madam. అక్కడ కూర్చున్నారు చూడండి ప్రొడ్యూసర్స్, వాళ్ళ నెక్స్ట్ పిక్చర్కి మిమ్మల్ని హీరోయిన్గా బుక్ చేసుకోవాలనుకుంటున్నారు.
Is it?
వాళ్ళతో పాటు ఫైనాన్సర్ గారు వచ్చారు. ఆయన మిమ్మల్ని చూడాలనుకుంటున్నారు, వస్తారా?
వస్తాను.
రండి మేడం, రండి మేడం, మేడం రండి, కూర్చోండి.
వీళ్ళే మేడం.
ఎవరు వీళ్ళు?
Don't worry madam, భయపడకండి, వాళ్ళు మిమ్మల్ని ఏం చేయరు. జస్ట్ కంపెనీ ఇస్తే చాలు. కాల్ షీట్ ఇస్తే అడ్వాన్స్ రెడీ.
నేను నమ్మను, నేను నమ్మను, నువ్వు చెప్పేదంతా అబద్ధం.
నీకు నమ్మకం లేదు కదూ? నువ్వు నమ్మవు కదూ? కళ్ళారా చూసిన తర్వాత నేను నమ్ముతావా? రా చూపిస్తాను. దిగు. రా. చూడు నీ చాందిని, చూడు.
She's a bad girl. She's a bad girl. She's a bad girl. Madam madam, అచ్చను తప్పించుకుంది.
ఏమైంది? You idiot!
Madam,
Get out! అది ఎక్కడున్నా ఈడ్చుకోండి, వెళ్ళండి. I'm extremely sorry, sir. అమ్మా, ఇలా రా. ఏమిటమ్మా? One minute sir. అమ్మా, అర్చన తప్పించుకుని పారిపోయిందట. అలాగా?
Come on. Come inside.
Uh, Thank you.
Come on, sir. Come.
Fine, thank you.
Yeah. Come inside.
Hello.
Come, come. Come on, sir.
Thank you.
Come on, come in. Come inside. Come on, come on, Okay.
Come on. Thank you.
Come on, come on, come on, come on. Shoot, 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 shoot. కదలకండి, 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 కదలకండి. మీ బండారం పది మందికి తెలియజెప్పడానికి వచ్చాను. షూట్, షూట్ చేయి.
ఎక్కడికి ఎక్కడికి వెళ్తున్నారు?
ఆ సూర్యాన్ని నరికి పారేయడానికి. అయిన దానికి కాని దానికి మన దానికి అడ్డు వస్తున్నాడు. మీరు ఊనండి మేడం, వాడిని క్షణాల్లో లేపోతన పారేస్తాం. చెప్పండి మేడం, చెప్పండి.
అతన్ని లేపేయడం అంత తేలికైన పని కాదు. అందుకు తెలివి ఉపయోగించాలి.
క్లైమాక్స్ షూటింగ్కి మీరు వెళ్ళి ప్లాన్ చేసుకోండి. క్లైమాక్స్ ఏమనుకున్నానో అది అనుకున్నట్టు రియల్గా షూట్ చేస్తాను. ఏం జరిగితే అది జరుగుతుంది.
సార్ వద్దు సార్, ఆవిడ గురించి తెలవదా? ఎందుకైనా కానీ ఎక్కువ రిస్క్ తీసుకోమాకండి.
ఎంత రిస్క్ అయినా క్లైమాక్స్ క్లైమాక్స్ గానే ఉంటుంది.
రండి సార్.
రండి సార్, రండి సార్.
ఏయ్ తేజ, నగ్మా నళిని తప్పు తప్పు.
ప్లీజ్ కూర్చోండి.
ఎవరైనా పాపే కదా. కూర్చో కూర్చో. నా పక్కనే కూర్చో, అదే నాకు కావాలి.
నమస్తే sir. Teja, Teja, come on.
Come on, come on, come on, come on, come on.
What? నువ్వంటున్నది నిజమేనా?
అవునర్చన, క్లైమాక్స్ రియల్ గా షూట్ చేస్తానని సూర్య చాందినిని లొకేషన్ తీసుకెళ్ళిపోయాడు.
నో నో, సూర్య ఏదో విధంగా మనం ఆపాలి. త్వరగా పని.
Come on, come on, come on, come on, come, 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 zoom. తీరా, తీరా, ముసుగు తీరా, ముండ ముప్పి. Forward, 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 forward. God is great. ఎరా అసెంబ్లీలో మద్యపాన నిషేధం అనే వాగటం, ముండల కుప్పలో మందు కొట్టడం, ఇదేనా నీ రాజకీయం? ప్రజలు ఉన్న పిచ్చివాడు అనుకుంటావా? తీ తీ వీడి మొహాన్ని క్లోజప్ తీ. ఏడు కోట్ల మంది ఆంధ్రులు ముఖాముఖి చూడాలి. ముసుగు తీరా, నువ్వు మంత్రివా? ఇటొచ్చి తీ. రంగులు మార్చే వీడి రాజకీయ రంగుల వ్యవహారం దేశానికి తెలియాలి. వీడి మొహాన్ని నలుగురు చూడాలి, చూసి కాండించి ఉమ్మయ్యాలి. తీ ముసుగు తీరా, తీరా. ఏరా ఒంటి మీద గుడ్డ నిలవని వయసులో నీకు ఫిలిం స్టార్స్ కావాలా? పెన్నుపోటుతో, అవినీతితో, అడ్డదారుల్లో ఈ జనాన్ని మోసం చేసి పదవిలోకి వచ్చిన నా కొడక ఏం కూసావురా? You are answerable only to your wife అని ప్రెస్ లో వాగుతావా? అంటే నీకు ఓట్లేసిన ఏడు కోట్ల అందరూ వెర్రి వల్ల తీయరా? ఇక ఈ ముసుగు రాజకీయాలకి కాలం చెల్లింది. రెడీనా? Ready sir. Camera.
షాట్ ఓకేనా?
ఓకే ఉన్నాడు sir.
ఫీల్డ్లో ఉన్నాడా? Come on come on come on come on. ఈ యాంగిల్ తీసుకో. రా.
Okay sir.
రా, రా.
వస్తా సార్.
నో సూర్య, నన్నేం చేయొద్దు ప్లీజ్, నన్నేం చేయొద్దు. నీకు కావాల్సిన చాందినియగా ఇదిగో తీసుకెళ్ళు తీసుకెళ్ళు. Don't do anything.
ఏయ్ ఏయ్, నువ్వు నువ్వు ఆడదానివి కాదు, మారివి, మహమ్మారివి. ఇంతటితో కథ పూర్తవలేదే, ఇంకా ఇంకా క్లైమాక్స్ బ్యాలెన్స్ ఉంది, బ్యాలెన్స్ ఉంది. వదలను.